నమస్కారం అందరికీ, welcome back to my channel Cook with Z eighteen Spices. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే breakfast item poha. Poha is very easy to make, light on stomach and low in fat. ఇందులో ఐరన్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయండి. It also gives you energy and keeps your skin glowing. చివరికి పొట్ట నిండాక you'll feel fresh and active. Healthy breakfast కోసం పోహా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు గ్రౌండ్ నట్స్ని తీసుకొని ఆయిల్లో వేయించాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ మినపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ పచ్చి శనగపప్పు వేసి వేయించాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు అటుకులని రిన్స్ చేసుకొని వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసుకున్న అటుకుల్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక lemon juice and coriander leaves add చేసి ఫైనల్ టచ్ ఇవ్వాలి. అంతేనండి, your healthy and tasty poha is ready now. Try this at home and enjoy with your family. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం Cook with Z eighteen Spices ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.